హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో చికెన్ కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి. అన్నం, రోటీ, చపాతీల్లోకి కానీ బిర్యానీల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కర్రీకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలు, అలాగే కొద్దిగా సాజీరా వేసుకొని చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని టమాటాని కాస్త మగ్గనివ్వాలి. టమాటా అనేది ఈ విధంగా కాస్త మగ్గిన తర్వాత మనం ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ని ఉప్పు, పసుపు, నిమ్మకాయ పెట్టి బాగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది రాకుండా నీట్గా క్లీన్ అవుతుంది. చికెన్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మనం ఈ చికెన్లో నుండి వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ అనేది మనకి ఈ విధంగా బాగా వేగుతూ వాటర్ అనేది ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. అప్పుడు ఒకసారి చికెన్ని బాగా కలుపుకొని ఇందులోకి మనం ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్ కర్రీలోకి కారం అనేది కాస్త ఎక్కువగా ఉంటే బాగుంటుంది. మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మసాలా అంతా కూడా మనం ఒక 2 నుండి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్లో నుండి ఆయిల్ అనేది మనకి ఈ విధంగా సపరేట్ అవుతుంది అంటే చికెన్ అనేది బాగా వేగిపోయినట్టే. ఈ విధంగా వేగితేనే చికెన్ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చికెన్ మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని చికెన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి.
చూడండి, chicken అనేది మనకి ఆ వాటర్తో బాగా ఉడికిపోతుంది. అలాగే గ్రేవీ కూడా ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గ్రేవీ అనేది మాత్రం ఉంటే సరిపోతుంది, ఎందుకంటే చల్లారిన తర్వాత కాస్త దగ్గరగా అయిపోతుంది. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది.